Welcome to ఇవాళ మా అమ్మ మచ్చ చేస్తుంది.
బెల్లం వేసి, బెల్లం వేసి.
అమ్మ చర్చ చేస్తుంది.
Hi friends, welcome back to my channel. మా చానుగాడైతే మేము ఏం చేస్తున్నామో మీకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసింది కదా. అది ఈరోజు మేము అరిసెలు అయితే చేస్తున్నాము. చూడండి, ఇంకా బెల్లాన్ని అయితే అలా కొట్టేసి కొన్ని నీళ్ళు అలా జీలకర్ర ఇచ్చేసి బెల్లాన్ని అయితే మా అమ్మ అటు ఇటుగా కలుపుతూ ఉంది. ఎందుకనేసానంటే బెల్లం గంజులో కొట్టేసరికి పట్టేసింది కాబట్టి అలా నీళ్ళతోని కలిపి తీసేస్తూ ఉంది.
ఇస్తా కానీ మరి అరిసె తినవా? ఇగో అరిసెలు చేస్తాను నీకే.
ఒకటి అమ్మమ్మ నాకు.
నీకు నానే పెట్టిన.
ఒకటి ఒకటి.
నువ్వు అడుగురా.
తిట్ట.
ఎన్ని?
ఇన్ని.
ఎవరు చేస్తారు?
అమ్మమ్మ.
నీకు చెప్పింది అమ్మమ్మ?
అడుగు అమ్మమ్మ, నువ్వు చేస్తానవని.
అమ్మమ్మ, నువ్వు చేస్తున్నావా?
నేనే చేస్తాను బంగారం.
బాగా చేస్తలేదా?
బాగా చేస్తలేదా?
బాగా కాలుతుంది.
బాగా.
నువ్వెవరు అనుకున్నావు? చానుగాడే చేస్తాడు అని అనుకున్నావు.
బామ్.
వేటిరా?
బామ్.
వలిగి చెట్టు అయితలేదు.
మేమైతే అరిసెల్లో నువ్వులు వేయడం కోసమైతే ఇలా మా అమ్మ అయితే చెరుగుతూ ఉంది. మేము నువ్వులు కూడా వేస్తాము, అలాగే కొబ్బరి పిండి కూడా మేము వేస్తాము. మీరేమేమి వేస్తారో మాకైతే కామెంట్ చేయండి. ఇంకా అందులో వేయడం కోసం అయితే ఇలాచీలు అయితే మిక్సీ పడదామనేసి ఇలా వేసాము. ఉట్టి ఇలాచీలు వేస్తే మిక్సీ పౌడర్ అవ్వదు, అందుకోసమే అప్పుడు మేము లడ్డూలోకైనా దేనికోసమైనా కూడా కొంచెం షుగర్ వేసేసి ఇలా అయితే మేము మిక్సీ పడతాము. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా బెల్లం అయితే పొయ్యి మీద పెట్టే టైం అయితే వచ్చేసింది. ఆల్రెడీ పెట్టేశారు కూడా. మేము ఏ పిండి వంటలైనా కర్రల పొయ్యి మీదే చేస్తాము. అదేంటో మాకు దాని మీద చేస్తే అదొక రకమైన మంచి టేస్ట్ అనిపిస్తుంది. అందుకే మేము ఇప్పుడు ఇది కూడా దాని మీదే చేస్తున్నాము. మా ఫ్యామిలీలో ఎవరైనా కూడా చాలా వరకు కర్రల పొయ్యి మీదనే ఎక్కువ పిండి వంటలు చేస్తూ ఉంటారు. పిండి వంటలనేం కాదు, చికెన్ అయినా మటన్ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది కర్రల పొయ్యి మీద వండితే. ఎప్పుడైనా నేను చికెన్ కర్రల పొయ్యి మీద వండేటప్పుడు ఆ వీడియో కూడా నేను తీసి పెడతాను, ఎంత బాగుంటుందో. ఇంకా మా చానుగాడైతే కర్రతోటైతే ఒకటే ఆట. వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ కర్ర అయితే నాకు తగిలిచ్చేసరికి, ఏంట్రా చానుగా అంటే, నాకు బోర్ కొడుతుంది, ఏం చెయ్యాలి, ఈరోజు మాకు స్కూల్ లేదు, అందుకోసమే నేను ఇలా ఆడుకుంటున్నాను అని అయితే వాడు చెప్తూ ఉన్నాడు. ఇంకా నేనైతే పాకం వచ్చేంత వరకు అయితే ఇలా కలుపుతూ ఉండాలి కదా, అందుకోసమే నేనైతే అలా కలుపుతూ ఉన్నాను. అది ఇంకా అలా కాగుతూ ఉంటే ఎంత టేస్ట్ వస్తుందో స్మెల్. నాకైతే అసలు వాసనకే మంచి స్వీట్ స్మెల్ వచ్చేస్తుంది. ఇంక ఇలాచీ పౌడర్ వేసాక ఇంకెంత టేస్ట్గా ఉంటుంది, అట్లా బాగుంది. ఇంకా చూడండి, ఇంకా పక్క నుండి మా అమ్మేమో కలుపుతూ ఉంది. ఇంకా నేనేమో ఇలాచీ పౌడర్ వేసాను. ఇంకా మా అమ్మ అయితే దాన్ని చాలా బాగా కలుపుతూ ఉంది. ఇంకా వెంటనే నేను కొబ్బరి పిండి కూడా కొంచెం అయితే వేసాను. అసలైతే మేము ఎప్పుడైనా కూడా కొబ్బరిని తురిమి వేస్తాము. ఈసారి అయితే మేము పౌడర్ వేసాము. అవి రెండు బాగా కలిసేంత వరకు అయితే ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా తర్వాత నేను అందులోకి సరిపడా ఇందాక చూసిన నువ్వులైతే అవి కూడా వేసాము. ఇంకా మా అమ్మ అయితే అవి కూడా ఇందులో కలిసేంత వరకు కలపాలి. ఇలా కలిపాక ఇంకా అప్పుడు మనము పిండి ఉంది కదా, తడిపిండి కూడా, ఇంకా దాన్ని కూడా వేస్తూ ఉండాలి. ఉండలు లేకుండా చక్కగా దాన్ని పౌడర్ పౌడర్ చేస్తూ అలా వేస్తూ ఉండాలి. ఇంకా అప్పుడు పిండి కూడా ఆ పాకంలో మొత్తం కలిసేంత వరకు దాన్ని ఎంత కష్టంగా కలపాలంటే, అరిసెల పిండి కలపడం అంటే అది మామూలు కాదు. అది చాలా బలం పెట్టి కలపాలి. ఏ పిండైనా అంత రిస్క్ అనిపించదు. కాకపోతే అరిసెల పిండి మాత్రము చాలా జాగ్రత్తగా కలపాలి. పిండి అది కలిపేటప్పుడు పలచగైనా అరిసెలు రావు, అలా అని గట్టిగైనా కూడా అది రాదు. అందుకోసమే చాలా జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడైతే మేము చేసేది అదే పని, చాలా జాగ్రత్తగా కలుపుతున్నాము. ఇంకా పక్క నుండి అయితే మా చానుగాడు జోక్గా ఏమంటున్నాడంటే, అలా ఎంతసేపు పోస్తావు బాగా, మొత్తం పోచేసేయి, మొత్తం ఇలా క్యాన్ పట్టి పోచేసేయి అనేసి అయితే అంటున్నాడు. ఇంకా అప్పుడు మా అమ్మాయి తంది కదా, ఇంకా మొత్తం అలా పోచామనుకో వెంటనే ఇది మొత్తం తీసుకెళ్ళి బయట పడేయాలి అనేసి అయితే అనగానే, ఇంకా నేనైతే ఒకటే నవ్వుకుంటూ, అది కాదు బిడ్డ, అన్ని పిండిలు వేరు, ఇది వేరు, ఇది ఇలా కొంచెం కొంచెమే పొయ్యాలి అనేసి అయితే మేము అనేసి అనుకుంటూ కలుపుతున్నాము. ఇంకా మా చెల్లె అయితే అంటుంది కదా, ఇది సేమ్ సలివిడిలాగా ఉంది అనేసి అయితే చెప్తుంది. అప్పుడు మా అమ్మ అయితే అంటుంది కదా, సలివిడి కూడా సేమ్ ఇలాగే చేస్తారు, కాకపోతే దానికి నెయ్యి ఎక్కువ వేసుకొని కొబ్బరి ముక్కలు బాగా డీప్ ఫ్రై చేసుకొని వేసుకోవాలి, కాబట్టి ఇంకా సలివిడి కూడా సేమ్ ఇలాగే ఉంటుంది అనేసి అయితే చెప్తుంది. ఇంకా ఇంత కష్టంతో అయితే అరిసెల పిండి పిసకాల్సి వస్తుంది. ఇంకా ఏం చేస్తాం, తినాలి అనుకుంటే కష్టపడాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ జరిగేది అదే. ఇంకా ఫైనల్గా అయితే పిండి పైన మేమైతే నెయ్యి అయితే ఇలా వేస్తాము. ఎందుకంటే పిండి పైన గాలి తాకినా కూడా ఎండిపోకుండా ఉండడం కోసము. ఇంకా మా అమ్మ కూడా అదే చేస్తుంది. ఇంకా దానికైతే నెయ్యి అయితే వేసాము, కాకపోతే నెయ్యి సరిపోలేదు. ఇంకా అప్పుడు ఇక్కడ మాకు లోకల్లో కూడా నెయ్యి మాకు దొరకలేదు. కాబట్టి ఉన్న నెయ్యి మొత్తం వేసేసి అయితే ఇంకా పిండినైతే అలా చేసాము మొత్తం మీద. ఇంకా అరిసెలు అయితే చేయడం స్టార్ట్ చేయాలి కదా. ఇంకా పక్క నుండి అయితే మా చానుగాడు నేను తింటా, నేను తింటా, ఇలానే తింటా అని అయితే వాడు చికాకు చేస్తున్నాడు. ఇంకా వెంటనే మా అమ్మ అయితే మూత పెట్టేసింది. ఇంకా పొయ్యి మీద అయితే కంచుడు పెట్టుకొని ఇంకా నూనె ప్యాకెట్ అయితే ఒక్కటైతే వేసాము.
ఇంకా అరిసెలు చేద్దాం అనుకునే లోపు నూనె వేడి కావాలి. ఇంకా నూనె వేడి కావడం కోసం అయితే ఫుల్గా మంట పెట్టేసి, ఇంకా ఈ పిండి మీద నుండి అయితే మూత తీయొద్దంట. ఎందుకంటే గాలి పోయిందంటే, పిండి ఆరిపోయిందంటే అరిసెలు అస్సలు బాగా రావంట అని మా అమ్మ చెప్తుంది. అందుకోసమే మూత పెట్టి ఇలా చేస్తూ ఉండాలంట. నాకు అర్థం కాలేదు, ఎందుకు అలా పెడతారా అనేసి అని అడిగితే చెప్పింది. ఇంకా నూనె అయితే వేడైపోయింది. ఇంకా అరిసె వెయ్యంగానే చూడండి ఎలా పైకి తేలుతూ ఉందో. ఇంకా అదైతే మంచిగా ఎర్రగా కాలేటట్టయితే మనమైతే వేయించుకోవాలి. ఇంకా నేను కూడా అదే చేస్తున్నాను. ఎందుకంటే అది కాల్చేది నేనే కదా! ఏమైనా జరిగితే ఇంక ఊరుకుంటారా? ఇలా చేసావా, అలా చేసావా అనేసి ఇంకా నన్ను ఇష్టం ఉన్నట్టు తిడతారు. అందుకోసమే జాగ్రత్తగా చెయ్యాలి. ఇంకా మా అమ్మ కూడా చూడండి ఎంత చక్కగా నొక్కుతుందో అరిసెలైతే. ఇంకా ఇదైతే నాకైతే కాలినట్టే అనిపిస్తుంది వన్ సైడు. ఇంకొక సైడ్ కూడా తిప్పేశాను. సేమ్ అది కూడా అలాగే తిప్పేశాను. కాకపోతే స్పీడ్ స్పీడ్గా వేస్తుంది. నేనే ఆగమని చెప్పాను, అందుకే స్లోగా వేసింది. ఇంకా ఈ రెండు అరిసెలు అయితే ఇలాగా వచ్చాయి. ఇంకా చేస్తున్నాను. అమ్మో, అరిసెలు చేయడం అంటే మామూలు విషయం కాదు, చాలా పెద్ద టాస్క్. ఏదైనా అంత రిస్క్ అనిపించదు, కానీ ఎందుకో నాకు ఈసారి అరిసెలు చాలా రిస్క్ అనిపించింది. ఇంకా మొత్తం మీద అయితే అరిసెలు మీరైతే చూస్తున్నారు కదా, ఇలాగైతే వచ్చాయి. మా అరిసెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.